శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. శతాంశ పూరణలలో భాగంగా పది ఆశువులకి నా పద్యాలు. ప్రాశ్నికులు శ్రీమాన్ పండరి రాధాకృష్ణమూర్తి గారు. మొదటి అంశం రేణుకాదేవి వృత్తాంతం. తండ్రి ఆనతి ఖండించి తల్లి శిరము మరల బ్రతికింప తండ్రినే వరము కోరే భార్గవుని తల్లి జమదగ్ని భార్య అయిన రేణుకాదేవి చరిత ధరిత్రి నిలచే. రెండవది సంధ్యావందనం, గాయత్రీదేవి అనుసంధానం. మంత్రరూపిణి గాయత్రి మదిని నిలిపి ఇలను ప్రత్యక్ష దైవమౌ ఎను నిగొలిచి మూడు సంధ్యల వార్చుచు మ్రొక్కినంత సకల శుభములు సమకూరు సత్యమిద్ది. మూడవ అంశం ఆదిశంకరుల పీఠాలు. ద్వారకాపూరి శృంగేరి బదరికలను శంకరాచార్య పీఠ సంస్థాపనమున వేద హైందవ దీధితుల్ వెలుగులీన ధర్మదీపిక కాంతివంతమునయ్యే. వేద పఠనం వల్ల కలిగే ఉపయోగాల గురించి నాలుగో అంశం. వేద మంత్రాల విజ్ఞాన వృద్ధి కలుగు మనమునకు శాంతి గూర్చడి మంత్రమదియే స్పష్టమౌ సంస్కృతాక్షరోచ్చారణము స్వరతరంగాల శ్వాసయే పదిలమగును. ఐదో అంశం వృక్షముల యొక్క గొప్పతనం గురించి. అవనిన్ అవని ఉట్టుక తూగుటుయ్యాలయందు కడకు పవళించుదానేడు కట్ల పాడే రెంటికిని మానవుని తోడు వృక్షమొకటే తరువు లేకున్న మనిషిగా ఆధారమేది. యుద్ధముల వల్ల జరిగేది అనర్థాన్ని ఆరో అంశంగా. ధన నష్టము బల నష్టము జన నష్టము నష్టములగు శాంతి సుఖంబుల్ మన మతము లోకహితమౌ ఘనమగు భారతము శాంతి కాముకమగుటన్. ఏడవ అంశం కార్యసాధకుడి గురించి. అవరోధమధిగమించుచు సువిచారమతించరించి సూక్ష్మం మెరుగన్ నవ చైతన్యము నిండున్ స్తవనీయుండతడే కార్యసాధకుడిలలో. ఎనిమిదవ అంశం ధర్మాచరణకు అందరూ ఏం చేయాలి అని. కృత్యములనాచరించి అకృత్యములను పరిహరించుచు నైష్ఠిక వర్తనం ముదనర జీవింపజాలును ధర్మమదియే మహితమౌనద్ది మేటి సమాజ సేవ మహితమౌనద్ది మేటి సమాజ సేవ.
తొమ్మిదవ అంశం, మన సమూహంలో ఇద్దరు కవులను వర్ణించమన్నారు. ఇద్దరని చెప్పగానేల ఇంతమంది కవులు సాహితీవేత్తలు ఘనవధానులెందరెందరో పద్యాల విందు నిడగా అందరందరే ఈ సమూహమునందు. పదవ అంశం, తీర్థయాత్ర వల్ల ఉపయోగం. అతుల మహిమాన్వితములౌ ఆలయములు భారతమున దైవ నివాస భూములు, అట్టి వాటిని దర్శింపనమిత ఫలము తీర్థయాత్రలు చేసిన తీరు చింత. అందరికీ నమస్కారాలతో మీ మైలవరం మురళీకృష్ణ, గాయత్రి నగర్, రాజవోలు. స్వస్తి.